అందరికీ నమస్కారం, నేను మీ ట్రావెలాగర్ లిక్కిని. ఈ రోజు వీడియోలో అతి తక్కువ బడ్జెట్లో శ్రీకృష్ణ జన్మభూమి అయిన మథురాని ఎలా ప్లాన్ చేసుకోవాలో చెప్తాను. నేను లాస్ట్ మంత్ కేవలం 5000 రూపాయల్లో mathura, vrindavan, Gokulam, గోవర్ధనగిరి ఇవన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ఎలా వెళ్ళాను, ఎక్కడ ఉన్నాను, ఏ ఏ ప్లేసెస్ కవర్ చేశాను, ఇలా ప్రతి ఒక్కటి ఏ నుంచి జెడ్ వరకు డీటెయిల్స్ ఈ వీడియోలో నేను మీకు ఇస్తాను. ఈ వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, పదండి. ముందుగా అసలు mathura ఎక్కడుంది? mathura ఆగ్రా నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఢిల్లీ నుండి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. mathura ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మన తెలుగు రాష్ట్రాల నుండి mathura వెళ్ళాలంటే రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి ట్రైను, ఇంకోటి ఫ్లైట్. ఫ్లైట్లో కొద్దిగా ఎక్స్పెన్సివ్ అవుతుంది. నేను బడ్జెట్లో చెప్తున్నా కాబట్టి ట్రైన్ డీటెయిల్స్ మీకు ఇస్తాను. మన తెలుగు రాష్ట్రాల నుండి దాదాపు అన్ని సిటీస్ నుండి మథురాకి ట్రైన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఒకవేళ మథురాలో స్టాప్ లేకపోతే ఆగ్రాలో దిగండి, లేకపోతే ఢిల్లీలో దిగండి. ఆగ్రాలో దిగితే బెస్ట్. అక్కడ నుండి 100 కిలోమీటర్స్ ఉంటుంది. లాట్స్ ఆఫ్ బస్సెస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. వన్స్ మీరు మథురాలో దిగిన తర్వాత అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు vrindavan వెళ్ళిపోండి. vrindavanలో వెళ్ళి అక్కడ ఒక మంచి హోటల్ రూమ్ అయితే తీసుకోండి. ఇక్కడ ఒక చిక్కుంది, vrindavanలో హోటల్ రూమ్స్ ఎక్కడ తీసుకోవాలని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. vrindavanలో హోటల్ రూమ్స్ తీసుకోవాలంటే ప్రేమ్ మందిర్ టెంపుల్ దగ్గరికి వెళ్తే కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే పాగల్ బాబా మందిర్ దగ్గర సిగ్నల్ పాయింట్లో కొన్ని హోటల్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే 500 నుండి 1000 రూపీస్ మధ్యలో ఛార్జ్ చేస్తున్నారు. నేనున్న రూమ్ చూపిస్తాను ఇప్పుడు, ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న రూము నాకు జస్ట్ 400 రూపీస్ పడింది అనమాట. 3 డేస్కి ఉన్నాను నేను. 3 డేస్కి కలిపి 1200 రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి రూమ్స్లో దాదాపు 8 నుంచి 10 మంది వరకు కూడా పడతారనమాట ఈజీగా. చాలా పెద్ద రూమ్ ఇది. రూమ్స్ అలా తీసుకోండి. లేదా మీకు ఏదైనా డౌట్ ఉంటే మేక్ my trip కానీ అగోడా కానీ ఏదైనా ఆన్లైన్లో బుక్ చేసుకొని మీ వెళ్తే బెస్ట్. ఇప్పుడు డే వైజ్గా కొన్ని ప్లాన్ చేసుకుందాము ట్రిప్స్ అనేది. ముందుగా మీరు ఏం చేస్తారంటే, మీరు ఒకవేళ సాయంత్రం మీ హోటల్కి రీచ్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్ అయ్యి ప్రేమ్ మందిర్కి వెళ్ళిపోండి. ప్రేమ్ మందిర్లో ఏంటంటే నైట్ టైం హారతి ఇస్తారనమాట. ఆ వైబ్ మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది ఆ వైబ్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఒకవేళ మీరు మార్నింగ్ రీచ్ అయితే శుభ్రంగా స్నానం చేసి ఫస్ట్ ప్రేమ్ మందిర్ దర్శించుకోండి. అలాగే పక్కనే ఉన్న ఇస్కాన్ టెంపుల్, దాని పక్కనే ఉన్న బంకే బిహారీ టెంపుల్. ఇది వృందావనంలోనే మోస్ట్ అంటే చాలామంది హ్యాపెనింగ్ ప్లేస్ అంటారు కదా, చాలామంది ఉంటారనమాట బంకే బిహారీ టెంపుల్ దగ్గర మాత్రం. ఈ మూడు టెంపుల్స్ మాత్రం కన్ఫామ్గా కవర్ చేసుకోండి. ఈ టెంపుల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్గా అక్కడ నుండి నిధివన్కి వెళ్ళిపోండి. అక్కడ నుంచి 6 or 7 kilometres ఉంటుంది vrindavan నుండి. ఈ నిధివన్లో ఏంటంటే 16,108 గోపికలు అయితే ఉంటారనమాట తులసి చెట్టు రూపంలో. ఇక్కడ వాళ్ళు ఏం నమ్ముతారంటే రాత్రిపూట శ్రీకృష్ణుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ 16,108 మొక్కలు గోపికలుగా మారి డ్యాన్స్ వేస్తాయంట ఈ నిధివన్లో. ఈ నిధివన్ మాత్రం అసలు మర్చిపోవద్దు, కవర్ చేయకుండా కన్ఫామ్గా కవర్ చేయండి. అలాగే ఈ నిధివన్లో ఇంకో మిస్టరీ ఉంది. ఏంటంటే పక్కనే రంగ్ మహల్ అని ఇంకో టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్లో ఏంటంటే రాత్రి గుడి క్లోజ్ చేసే ముందు స్వామివారికి మేకప్ కిట్, పండ్లు, ఫలాలు అన్నీ పెట్టేసి వెళ్తారనమాట. మార్నింగ్ వచ్చేసరికి గుడి ఓపెన్ చేసేసరికి అవన్నీ ఎవరో వేసుకున్నట్టు, అవన్నీ ఎవరో తిన్నట్టు ఇలాగ మిస్టరీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇది ఒకటి బాగా ఇక్కడ చాలామంది బిలీవ్ చేస్తారు, శ్రీకృష్ణుడు రాత్రిపూట ఇక్కడికి వస్తారని చాలామంది బిలీవ్ చేస్తారు. అండ్ అలాగే అవన్నీ కవర్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మీకు నైట్ అయితే అయిపోతుంది. మీ రూమ్కి వెళ్ళిపోండి, శుభ్రంగా రెస్ట్ తీసుకోండి. తర్వాత డైరెక్ట్గా మీరు మళ్ళీ ప్రేమ్ మందిర్కి వెళ్ళండి. సాయంత్రం పూట 5:30 నుండి 7 వరకు ఈ మధ్యలో ఎప్పుడైనా వెళ్ళండి, ఎందుకంటే ఆ టైంలో హారతి ఇస్తారు. చాలా బాగుంటుంది అనమాట. ఆ వైబు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు మనం. ఎంజాయ్ అంటే భక్తిలో మునిగిపోవచ్చు, ఆ పాటలు ఆ భక్తిలో మునిగిపోయి అదొక సపరేట్ వైబ్ అనమాట. చాలా బాగుంటుంది. నార్త్లో శ్రీకృష్ణుడు హారతి ఎలా ఇస్తారో మీకు తెలుసు కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇంక అక్కడితో డే 1 ఎండ్ చేసేయండి మీరు. శుభ్రంగా ఆ రోజు రెస్ట్ తీసేసుకోండి. ఉదయాన్నే లెగండి, మీరున్న హోటల్ నుండి డైరెక్ట్గా mathura రీచ్ అయిపోండి. mathura రీచ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మీరు చేయాల్సింది శ్రీకృష్ణ జన్మభూమిని దర్శించుకోవడం. ఇదే mathuraలో మెయిన్ టెంపుల్ అనమాట, శ్రీకృష్ణ జన్మభూమి. ఇక్కడే శ్రీకృష్ణుడు జన్మించాడు, ఈ ప్లేస్లోనే. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్లోనే శ్రీకృష్ణుడు జన్మించడం జరిగింది. ఇక్కడే మనకి శ్రీకృష్ణుడు జన్మించిన జైలు కూడా ఉంటుంది. ఇది మీరు దర్శించుకోవాలంటే ఆల్మోస్ట్ 3 to 4 hours పడుతుంది. ఈ 3 to 4 hours శుభ్రంగా దర్శించుకున్న తర్వాత అక్కడి నుండి మీరు డైరెక్ట్గా ఆటో పట్టుకొని పక్కనే ఉన్న ద్వారకాధీష్ టెంపుల్కి వెళ్ళిపోండి. ద్వారకాధీష్ టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే కంసుడు కోట అయితే ఉంటుంది. శ్రీకృష్ణుడు వాళ్ళ మామగారు కంసుడు కోట కూడా, అది కూడా చూసుకోండి శుభ్రంగా. నెక్స్ట్ మీరు mathura రైల్వే స్టేషన్ దగ్గర ఇలా బస్సులు ఉంటాయి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. ఈ బస్సులో ఇక్కడ నుండి మీరు డైరెక్ట్గా నందగాం అనే ఊరికి వెళ్ళిపోండి. డైరెక్ట్ బస్సు దొరికితే నందగాం వెళ్ళిపోండి, లేదా బర్సానా వరకు వెళ్ళండి. బర్సానా నుండి ఆటోస్ చాలా ఉంటాయి నందగాంకి. ఈ నందగాంలో ఏంటంటే శ్రీకృష్ణుడు చిన్నప్పుడు ఇక్కడే నివసించారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. తన తల్లి యశోదామాతతో పాటు శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ బలరాములు ఇక్కడే ఉండేవాళ్ళని చెప్తున్నారు. నేను ఆ ప్లేస్ కూడా కవర్ చేసుకోవడం జరిగింది. సచ్ అ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట, అది చాలా బాగుంటుంది నందగాం ఊరు, అది కూడా కవర్ చేసుకోండి. నందగాం కవర్ చేసుకున్న తర్వాత పక్కనే బర్సానా ఉంటుంది. బర్సానాలో కీర్తి మందిర్ అని ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నాకు టైం లేక నేను వెళ్ళలేదు, అప్పటికే చీకటి పడిపోయింది. చాలామంది చెప్పారు కీర్తి మందిర్ కూడా దర్శించుకో బాగుంటుందని. అండ్ అలాగే పక్కన రాధారాణి మందిర్ ఉంటుంది, ఇది కూడా బర్సానాలో చాలా ఫేమస్ అనమాట ఈ రాధారాణి మందిర్ అనేది. అది కూడా మీరు టైం ఉంటే అది కూడా దర్శనం చేసుకోండి, అసలు మర్చిపో. ఇంకా అలాగే డే 2ని అక్కడితో ఎండ్ చేసేయండి.
ఒకటి గుర్తుపెట్టుకోండి, mathuraలో హోలీ టైంలో చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి హోలీ ఒకవేళ ఎవరైనా ప్లాన్ చేసుకుంటే కనుక రేట్లు అయితే మారచ్చు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను వెళ్ళింది 5000, నాకు అయింది 5000 అంతే.
అందరూ క్షమించండి, డే 3 ఫుటేజ్ అనేది పోయింది. నేను మళ్ళీ నైట్ టైం రికార్డ్ చేస్తున్నా. ఇప్పుడు లైటింగ్ కొద్దిగా తక్కువ ఉండొచ్చు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి.
ఇప్పుడు డే 3 ఎలా ప్లాన్ చేసుకోవాలో చెప్తాను. డే 3లో మీరు ఏం చేస్తారంటే mathura రైల్వే స్టేషన్ నుండి మీరు డైరెక్ట్గా గోవర్ధన్ గిరి వెళ్ళిపోండి. ఈ గోవర్ధన్ గిరి మనం నందగాం వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళొచ్చు. కాకపోతే డే 2లో మనకు అంత టైం సరిపోదు కాబట్టి డే 3లో నేను సపరేట్గా చేయడం జరుగుతుంది. ఇది మీరు గమనించాలి. ఇప్పుడు డే 3లో ఫస్ట్ మనం గోవర్ధన్ గిరి వెళ్ళిపోదాము. ఈ గోవర్ధన్ గిరిలో శ్రీకృష్ణుడు చిటికెన వేలుతో ఎత్తిన పర్వతం అయితే ఉంటుందన్నమాట. ఈ గోవర్ధన్ గిరి మొత్తం కంప్లీట్ చేయడానికి 4 అవర్స్ పడుతుంది. నాకైతే 3 అవర్స్ పట్టింది. 3 to 4 hours వేసుకోండి యావరేజ్గా. ఈ 3 to 4 hours cover చేసుకొని మళ్ళీ మీరు రిటర్న్ డైరెక్ట్గా mathura వచ్చేయండి. mathura వచ్చి అక్కడ నుంచి గోకులం వెళ్ళిపోండి. గోకులం mathura నుండి 9 కిలోమీటర్లు ఉంటుంది. ఒక 30 మినిట్స్ జర్నీ టైం పడుతుంది. గోకులం కవర్ చేసుకోండి, ఒక 2 అవర్స్ 3 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. mathura లో మనం బోటింగ్ చేయాలంటే 2 ప్లేసుల్లో చేయొచ్చు. ఒకటి ద్వారకాధీష్ టెంపుల్ బ్యాక్ సైడ్లో యమునా నదిలో చేయొచ్చు. అలాగే గోకులంలో కూడా మనం బోటింగ్ అనేది చేయొచ్చు. మీకు డౌట్ రావచ్చు, ఇన్ని ప్లేసెస్ చెప్పావు బ్రో 5000లో ఎలాగవుద్దని. నేను జస్ట్ 5000లో కంప్లీట్ చేశాను. ఎలాగో చెప్తాను. 5000 without tickets, train tickets. Train టికెట్స్కి up and down 1400 rupees అవుద్ది. ఈ 5000లో ఎలా ఖర్చు పెట్టానంటే, నేను స్టే చేసిన హోటల్ జస్ట్ 400 రూపీస్ పడింది పర్ డేకి. 3 డేస్ ఉన్నాను, 1200 రూపీస్ అయింది. ఇంకోటి ఫుడ్కి 1000 రూపీస్ అయింది, ట్రాన్స్పోర్టేషన్కి 1000 రూపీస్ అయింది. మళ్ళీ అదర్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదండి, ఎంట్రీ టికెట్స్ వాటికి 1000 రూపీస్ అయింది. ఇంకా మన దగ్గర 800 రూపీస్ ఉంటాయి అన్నమాట. అలా కంప్లీట్ చేసుకున్నాను 5000 రూపీస్లో. మీరేం కంగారు పడద్దు. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎక్స్ట్రా క్యాష్ కూడా మీరు పెట్టుకుని వెళ్ళొచ్చు. ఒకటండి ఏంటంటే, మనం ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు లగ్జరీగా ఏది చూసుకోకూడదు. బడ్జెట్లో వెళ్ళినప్పుడు బడ్జెట్లో కంప్లీట్ చేసుకుని వచ్చేయాలి. చాలామంది హోటల్స్కి ఎక్కువ ఎక్కువ తగలబెడతా ఉంటారు, 3000, 2000 అంత అవసరం లేదు. జస్ట్ మనం ఉండేది 3 డేస్, ఎక్కడుంటే ఏమి, ఏ బడ్జెట్లో ఉంటే ఏమైపోద్ది, ఏమైపోద్ది కదా. అలాగే నేనున్నాను, నేను ఉన్న రూమ్ అంతగా ఏం బాగాలేదు, కానీ 400లో అయిపోయింది నాకు ట్రిప్ అనేది. సో అదండి mathura టూరు. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నేను ఇంకా ఏం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలో కూడా చెప్పండి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తాను. మీ ట్రావెలర్కి బాయ్.